యేసుప్రభు వారు జన్మించి మన శీర్షిక, మన టైటిల్ మార్చేశాడు. దేవుని ఎరుగని వారము ఇప్పుడైతే ఆయన మనల్ని కుమారులుగా స్వీకరిస్తూ వచ్చాడు. ఇప్పుడైతే మనకు ఒక నిరీక్షణ ఉంది, మనము భూలోకాన్ని ఏలబోతున్నామని ఒక నిరీక్షణ ఇచ్చాడు. దేవునికి దూరస్తుడుగానే మిగిలిపోతే ఈ రోజు నీకు నిజమైన క్రిస్మస్ కాదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే నీ జీవితంలో నిన్ను పరిశుద్ధుడిగా మార్చే శక్తిమంతుడు ఆయన ఒక్కడే. Once again a very happy Christmas.
Praise the Lord. It's Christmas Day. We wish you a very happy and Merry Christmas. Thumbnail చూశారు కదా, ఈయన శిశువు కాదు, నీ జీవిత శీర్షికను మార్చే శక్తిమంతుడు. ఈ రోజు యేసుప్రభు వారు పుట్టాడు అని మనమందరము కూడా ఆరాధిస్తూ ఉంటాం. ఆయన మన కొరకు శిశువుగా వచ్చాడు. ఆయన మన జీవిత శీర్షికను మార్చే శక్తిమంతుడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసుప్రభు వారు జన్మించారు. ఈ రోజు మనందరము కూడా సంతోషముతో ఆయన జన్మను మనము జ్ఞాపకం చేసుకొని మనము క్రిస్మస్ జరుపుకుంటా ఉన్నాం. తమ్నైల్లో చెప్పినట్లు ఆయన మన శీర్షికను మార్చే దేవుడు, శీర్షికను మార్చే శక్తిమంతుడు. శీర్షిక అంటే ఏంటి అంటే టైటిల్. ఒకప్పుడు యేసుప్రభు వారు జన్మించక ముందు మన టైటిల్ వేరు, మన పేరు వేరు, మన శీర్షిక వేరు. ఇప్పుడైతే మనకు శిశువు పుట్టాడు. ఈ యేసుప్రభు వారు శిశువుగా వచ్చి మన శీర్షికను మార్చివేస్తూ వచ్చాడు. ఒక మూడు విషయాలు చూద్దాము. మొదటిగా ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దేవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఇక్కడ మన పరిస్థితి ఏంటి అంటే, మన శీర్షిక ఏంటి ఇక్కడ అని అంటే పాపులము. We are sinners. ఒకప్పుడు మనం పాపులము, ఒకప్పుడు మనం స్వభావ సిద్ధముగా పాపులుగా ఉన్న మనలను ఇప్పుడు యేసుప్రభు వారు జన్మించి మన శీర్షిక, మన టైటిల్ మార్చేశాడు. ఒకప్పుడు మనల్ని పాపులు అని పిలుస్తూ వచ్చేవాళ్ళు, ఒకప్పుడు మనల్ని అపవిత్రులని పిలుస్తూ వచ్చేవాళ్ళు, ఒకప్పుడు మనము స్వభావ సిద్ధముగా అపవిత్రత చేసేవాళ్ళం, శరీరం యొక్క మనసు యొక్క కార్యములను అనుసరిస్తూ జీవిస్తూ వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే దేవుడు మనల్ని మార్చివేసి మనము పాపులము అని పిలువబడే మనలను మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారముగా ఆయన మనల్ని పరిశుద్ధులుగా, పరిశుద్ధ జనముగా మనల్ని మార్చివేస్తూ వచ్చాడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును. ఒకప్పుడు పాపులము, ఇప్పుడు యేసుప్రభువారు జన్మించి మన పాపాన్ని తీసివేసి ఆయన ఒక పాపిగా చేయబడుతూ వచ్చాడు. ఆయనలో ఏ పాపము లేదు, కానీ మన పాపము నిమిత్తమై ఆయన పాపిగా చేయబడి పరిశుద్ధులుగా మనల్ని మార్చివేస్తూ వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధత మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మొదటిగా మన శీర్షిక, మన టైటిల్ ఎలా మార్చాడంటే దేవుడు సిన్నర్స్ టు హోలీ, పాపులను పరిశుద్ధులుగా మార్చివేస్తూ వచ్చాడు. రెండవదిగా ఇంకా మన శీర్షికను దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి మార్చాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో, కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమును చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహపౌరత్వం లేక పరిశుద్ధులను, వాగ్దాన నిబంధన లేని ప్రజలు, పరజనులను, నిరీక్షణ లేని వారును. ఇంకా అక్కడ మన యొక్క లిస్ట్ అంతా కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ రెండవదిగా మనం ఎలా ఉన్నాము అని అంటే అన్యజనులుగా ఉన్నాము, స్ట్రేంజర్స్ గా ఉన్నాము, జెంటైల్స్ గా ఉన్నాము, దేవుని ఎరగని వారిగా ఉన్నాము, ఇశ్రాయేల్తో సహపౌరత్వం లేదు, పరదేశంలో ఉన్నాము. వాగ్దాన నిబంధన ప్రజల్లోకి ఇప్పుడు మనల్ని దేవుడు చేరుస్తూ వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం ప్రకారము,
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై. ఒకప్పుడు మనము జెంటైల్స్, ఒకప్పుడు మనము అన్యులము,
దేవుని ఎరుగని వారము. ఇప్పుడైతే ఆయన మనల్ని కుమారులుగా స్వీకరిస్తూ వచ్చాడు. స్ట్రేంజర్స్ టు సన్స్. మొదటిగా ఏంటంటే సిన్నర్స్ టు హోలీ. రెండోదిగా మన శీర్షిక ఎలా మారిందంటే స్ట్రేంజర్స్ టు సన్. మన జీవితం ఎలా మారింది అంటే అన్యజనులము, పరదేశులము, దూరస్తులము, ఎవరో మనం దేవుని ఎరుగనిటువంటి వారము. ఇప్పుడైతే ఆయన కుమారులుగా చేస్తూ వచ్చాడు. ఆయన కుమారత్వంలోకి మనల్ని మారుస్తూ వచ్చాడు. తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకొని ఆయన స్వాస్యానికి మనము అర్హులుగా చేస్తూ వచ్చాడు. ఇది ఎలా సాధ్యం అంటే ఆయన జన్మ ద్వారా ఇది సాధ్యం. మూడవదిగా ఇంకా ఎలా మార్చబడింది అంటే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో,
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి. ఒకప్పుడు మనం ఎలా ఉన్నామంటే దాసులము. దేనికి? నానా విధములైన దురాశలకు, భోగములకు, దుష్టత్వానికి, అసూయకు, మనము అవిధేయతకు, మోసపోయిన మోసానికి, అవివేకానికి మనము దాసులుగా ఉన్నాము. ఇప్పుడైతే
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం ప్రకారము, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి నీ వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఇప్పుడైతే యాజకులుగా చేస్తూ వచ్చాడు. ఇప్పుడైతే మనకు ఒక నిరీక్షణ ఉంది, మనము భూలోకాన్ని ఏలబోతున్నామని ఒక నిరీక్షణ ఇచ్చాడు. అంటే మూడోదిగా ఏం చెప్పొచ్చు అంటే slaves to rulers or slaves to masters. ఒకప్పుడు బానిసలము, ఒకప్పుడు దాసులము, ఇప్పుడు యజమానులుగా దేవుడు చేస్తూ వచ్చాడు. యజమానులకే రూలింగ్ పవర్ ఉంటదండి, యజమానులకే అథారిటీ ఉంటది. ఆ అథారిటీ, ఆ రూలింగ్ పవర్ లోకి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. ఆయన జన్మ మనకి చేసిన మేలేంటి అంటే మన శీర్షికను మార్చి వేస్తూ వచ్చాడు. శీర్షిక అంటే మన టైటిల్, మన పేరును మార్చేశాడు. ఒకప్పుడు మన పేరేంటంటే పాపులు అని పిలిచేవారు, ఒకప్పుడు మన పేరేంటంటే దాసులు అని పిలిచేవారు, ఒకప్పుడు మన పేరేంటి అని అంటే అన్యజనులు, అన్యులు అని పిలిచేవారు, దేవుని ఎరగని ప్రజలని పిలిచేవారు, దురస్తులని పిలిచేవారు. ఇప్పుడైతే పరిశుద్ధులుగా పిలుస్తున్నారు. ఇప్పుడైతే కుమారులుగా పిలుస్తున్నారు. ఇప్పుడైతే ఆయన రాజ్యాన్ని ఏలబోయే ఏలికలుగా పిలుస్తున్నారు. ఇప్పుడైతే యజమానులుగా పిలుస్తున్నారు. ఆయన శిశువుగా జన్మించి మనకు ఈ మూడంతల శ్రేష్టమైన అనుభవాలను ఇచ్చాడు. ఈ మూడంతల అనుభవం నీ జీవితంలో ఉంటే నీ జీవితంలో ఈ రోజు నిజమైన క్రిస్మస్. ఒకవేళ ఇంకా నీ జీవితంలో నీ పాపము తుడిచివేయబడకపోతే, నీ పాపము కడిగివేయబడకపోతే, ఇంకా నువ్వు నానా విధములైన భోగములకు దుష్టత్వానికి దాసుడిగా ఉంటే, ఇంకా నువ్వు అన్యుడుగానే దేవునికి దూరస్తుడుగానే మిగిలిపోతే ఈ రోజు నీకు నిజమైన క్రిస్మస్ కాదు అని చెప్పటంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడిగా చేయబడటానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన జన్మించిన ఉద్దేశమే నిన్ను పరిశుద్ధుడిగా చేయడానికి, ఆయన జన్మించిన ఉద్దేశమే నిన్ను యజమానుడిగా చేయడానికి, ఆయన జన్మించిన ఉద్దేశమే నిన్ను కుమారునిగా స్వీకరించుట కొరకై ఆయన జన్మిస్తూ వచ్చాడు. నీ జీవితంలో నిన్ను పరిశుద్ధుడిగా మార్చే శక్తిమంతుడు ఆయన ఒక్కడే. నీ జీవితంలో నిన్ను కుమారునిగా, పాపినైనా నిన్ను కుమారునిగా స్వీకరించే శక్తిమంతుడు యేసుప్రభువారు ఒక్కడే. నీ జీవితంలో నిన్ను యజమానునిగా చేసే శక్తిమంతుడు యేసుప్రభువారు ఒక్కడే. ఈ యేసుప్రభువారు నీ కొరకు శిశువుగా పుట్టాడు. సృష్టికర్త దేవాతి దేవుడైన దేవుడు శిశువుగా పుట్టి నీకు ఈ మూడంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఈ రోజు ఇదే నిజమైన క్రిస్మస్. నీ జీవితంలో నీ పాపము క్షమించబడింటే, పాపమనే దాసత్వం నుంచి నువ్వు విడిపించబడింటే, నీ జీవితంలో దేవునికి దూరస్తుడుగా కాకుండా కుమారునిగా కుమార్తెగా చేయబడింటే ఈ రోజు నీకు నిజమైన క్రిస్మస్ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు జన్మించాడు, ఆయన మన కొరకై పుట్టాడు. ఒకవేళ ఇంకా నీ జీవితంలో పాపము కడిగి వేయబడకపోతే నేడే అనుకూలమైన సమయం. ఇంతటి గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకోగలవు? నువ్వు తప్పించుకోలేవు. ప్రభా, పాపిని నన్ను క్షమించు, ఈ రోజు నా జీవితంలో ఉదయించు, నా హృదయంలో జన్మించు, పాపమును తీసివే, పాపమును కడుగు, నీ కలువరి రక్తంతో నా పాపమును కడుగుమని దేవుని దగ్గర అడిగినప్పుడు, నీ నోటితో ఒప్పుకున్నప్పుడు దేవుడు నీకు రక్షణ ఇస్తాడు. అదే నీ జీవితంలో నిజమైన Christmas. Once again a very happy Christmas. Praise the Lord.